హాయ్ మాస్టర్స్, ధ్యాన మిత్రులకు నమస్కారం. Welcome to JPS Wisdom. ఈ మధ్య ఒక మాస్టర్ నన్ను ఒక క్వశ్చన్ అడిగారనమాట. మాస్టర్, కొంతమంది మనం చెప్పుకుంటున్న దేవుళ్ళు కావచ్చు లేదా గురువులు కావచ్చు, గొప్ప మాస్టర్స్, వీళ్ళు ఏం చెప్పి ఉన్నారు, మేము మళ్ళీ కలియుగాంతంలో మళ్ళీ మేము జన్మలు తీసుకుంటాము అని చెప్పారు. అంటే ఒక బ్రహ్మంగారు కావచ్చు, ఒక బుద్ధ భగవానుడు కావచ్చు, జీసస్ కావచ్చు, ఇట్లా చెప్పి ఉన్నారు. అయితే ఎవరు వీళ్ళంతా అని ఆ మాస్టర్ నన్ను క్వశ్చన్ అడిగినప్పుడు నాకు కూడా ఒక డౌట్ అనేది వచ్చింది. అంటే కొంతమంది ఇలా చెప్పి ఉన్నారు కదా, మేము కలియుగాంతంలో వస్తాము, సత్యుగ స్థాపన చేస్తాము అన్నారు కదా. అంటే వీళ్ళందరూ కూడా ఇలా సామూహికంగా జన్మలు తీసుకొని అందరూ కలిసికట్టుగా చేస్తారా సత్యయుగ స్థాపన అనేది నాకు ఒక డౌట్ ఉన్నింది. దాని మీద నేను ఈ మధ్యకాలంలో రీసెర్చ్ చేసుకున్నప్పుడు దానికి నాకు కొన్ని ఆన్సర్లు అనేది రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకుంటున్నామో, మనకి బ్రహ్మంగారు ఏం చెప్పారు, నేను వీరభోగ వసంతరాయలుగా వస్తానని చెప్పారు. అలాగే కల్కి భగవానుడు విష్ణు అవతారం అనుకోవచ్చు, నేను కల్కి అవతారముగా నా 10వ అవతారం రాబోతుంది అని చెప్పారు. జీసస్ ఏం చెప్పారు, నా రెండవ రాకడ జరుగుతుందని చెప్పారు. బుద్ధ భగవానుడు ఏం చెప్పారు, మైత్రేయ బుద్ధునిగా నేను వస్తాను 2500 సంవత్సరాల తర్వాత అని చెప్పారు. అట్లాగే జొరాస్టర్, ఈ జొరాస్టర్ అనే ఆయన జరతోస్రాగా నా రెండవ రాకడ ఉంటుందని చెప్పారు. అట్లాగే ఇస్లాంలో ఇమామ్ మెహదీ తన రెండవ రాకడ జరుగుతుంది సత్యయుగ స్థాపన కోసం అని చెప్పారు. అట్లాగే మాణిక్యేశ్వరి మాత కూడా ఏం చెప్పారు, కల్కి భగవానుడిగా నేనే అవతరిస్తానని చెప్పారు. ఇట్లా చాలామంది ప్రపంచవ్యాప్తంగా మనం కమ్యూనిటీ అని చెప్పుకోవచ్చు, సంఘాలు, మతాలు ఏదైనా కావచ్చు, వారి వారి కమ్యూనిటీలలో వారు ఎవరినైతే ఎంచుకొని ఉన్నారో ఒక గొప్ప మాస్టర్గా, వాళ్ళ యొక్క రెండవ రాకడ కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నారు ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి కల్కి భగవానుడు అని చెప్పుకుంటున్నాం. ఇటు క్రిస్టియన్స్ ఏం చెప్తున్నారు, మా జీసస్ రెండవ రాకడ అని చెప్తారు. ఇస్లాంలో ఏం చెప్తారు, ఇమామ్ మెహదీ రెండవ రాకడ అని చెప్తున్నారు. అలాగే జొరాస్టర్స్ జరతోస్రా గురించి చెప్తున్నారు.
అట్లాగే యూదులు మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. ఇట్లా రకరకాలుగా ఉన్నారు. అయితే నేనేమనుకున్నా అంటే వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా వచ్చి సత్యయుగ స్థాపన చేస్తారేమో అని అనుకున్నాను. అయితే ఇప్పుడు జరిగింది ఏంటంటే, ఎవరైతే వారి వారి యొక్క ఆ గొప్ప మాస్టర్ రెండవ రాకడ కోసం ఎదురు చూస్తున్నారో వారి యొక్క రాకడనేది జరిగిపోయి ఉంది. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా వారి యొక్క రెండవ రాకడనేది జరిగిపోయింది. ఎలా అంటే తల్లి గర్భం నుంచే వాళ్ళు జన్మ తీసుకొని ఉన్నారు భూమి మీద. అయితే ఇది మనకి కాస్మిక్ గవర్నమెంటు అధికారికంగా ప్రకటన ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఆధ్యాత్మిక మార్గంలో ధ్యాన సాధన ద్వారా, ఆత్మ జ్ఞానం ద్వారా వారి యొక్క ఆత్మస్థితిని పెంచుకుంటున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ సమాచారాన్ని అందుకోవడం జరిగింది. ఒక మహావతార్ బాబాజీ గారు కావచ్చు, ఇంకా గొప్ప గొప్ప లివింగ్ మాస్టర్స్ ఉన్నారు. ఇప్పుడు మనం ఎవరైతే ఈ యొక్క సామాన్య మానవులుగా ఈ యొక్క సత్యుగ స్థాపన కోసం ఆ కల్కి భగవానుడు కావచ్చు, జీసస్ కావచ్చు, ఎవరైనా అనుకోండి, వారి యొక్క అనుచరులుగా సహచరులుగా ఎవరైతే మనం జన్మలు తీసుకొని ఉన్నామో ఈ భూమి మీద, మనం ఎవరూ తక్కువ కాదు. మనం కూడా గత జన్మల్లో ఎంతో గొప్ప స్థితిలో ఉన్నవాళ్ళమే. ఈ చివరి సమయంలో వాళ్ళ యొక్క అనుచరులుగా సహచరులుగా మనమంతా జన్మలు తీసుకొని ఉన్నాం ఇలా సామాన్య మానవులుగా. అందుకే మనము ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చాము. ధ్యాన సాధన ద్వారా, ఆత్మ జ్ఞానం ద్వారా, న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా, మన యొక్క సజ్జన సాంగత్యం ద్వారా, స్వాధ్యాయం ద్వారా, శుద్ధ సాత్విక ఆహారం ద్వారా మన ఆత్మస్థితిని పెంచుకుంటూ మనం సత్యాన్ని తెలుసుకుంటున్నాం. మనం ఎవరు, ఎందుకు వచ్చాము, మన జన్మ లక్ష్యం ఏమిటి, ఈ సమయంలో ఈ సాధారణ మానవ దేహంలో ఎందుకు ఉన్నాము అనే విషయాల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాం. మనం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాం కాబట్టి. అందుకే ఈ సమాచారం అనేది మనకు కూడా అందించబడుతోంది, అందుకోగలుగుతున్నాము. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, మన ఛానల్కి కానీ మన యొక్క గ్రూపుకి కానీ మనకు ఒక ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఆపరేషన్ రెడ్ అంటే ఆపరేషన్ రక్తాంబర. ఈ రక్తాంబర అనేది కల్కి భగవానుని యొక్క ఆయన రూపం కావచ్చు, ఆయన నామం కావచ్చు. అయితే ఇక్కడ కొంతమంది రత్నవారు అని చెప్తున్నారు, కొంతమంది క్రైస్ట్ అని చెప్తున్నారు, కొంతమంది ఆయనే మెస్సయ్య అని చెప్తున్నారు, కొంతమంది ఆయనే జరతోస్త్ర అని చెప్తున్నారు, కొంతమంది ఆయనే ఇమామ్ మెహదీ అని చెప్తున్నారు. అయితే ఇవి ఎవరి కమ్యూనిటీల్లో వాళ్ళు అధికారికంగా ప్రకటించుకోవడం జరిగింది ఈ మధ్యకాలంలో, కొన్ని నెలల క్రితం. ఇటు ఇస్లాంలో కానీ, అటు క్రిస్టియానిటీలో కానీ, అటు యూదుల కమ్యూనిటీలో కానీ, ఈ జొరాస్టర్ కమ్యూనిటీలో అంటే పర్షియన్స్ కానీ ఎవరికి వాళ్ళు అధికారికంగా ప్రకటించుకోవడం జరిగింది, మా యొక్క మాస్టర్ యొక్క రెండవ రాకడ జరిగింది అని. అంటే అక్కడ పెద్దలు ఉంటారు కదా, కొంతమంది ఆ కమ్యూనిటీకి పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు అధికారికంగా ప్రకటించడం జరిగి ఉంది. అయితే ఇక్కడ మనకి కాస్మిక్ గవర్నమెంట్ నుంచి అధికారికంగా ఈ ప్రకటన రిలీజ్ అవ్వడం జరిగింది కాబట్టి మన భూమి మీద ఎవరైతే గొప్ప గొప్ప గురువులు, మాస్టర్స్ ఉన్నారో, పరమ గురువులు, మన శంబలన్ మాస్టర్స్ కావచ్చు, ఇన్నర్ ఎర్త్ మాస్టర్స్ కావచ్చు, వీళ్ళందరి ద్వారా మనకి అధికారిక ప్రకటన అనేది రావడం జరిగింది. కల్కి భగవానుడు తల్లి గర్భంలో జన్మించి ఉన్నారు. అంటే మనం భారతదేశంలో ఉన్నాం కాబట్టి మనం కల్కి భగవానుని యొక్క రూపం కోసం, అంటే ఆయన యొక్క అవతారం కోసం మనం ఎదురు చూస్తున్నాం కాబట్టి ఇలా చెప్తున్నాం. ఇక ఎవరి కమ్యూనిటీలో వాళ్ళు అధికారికంగా ప్రకటించుకొని ఉన్నారు. అయితే ఇక్కడ మనం already inner earth tell us the inner earth masters మనకి ఆ బుక్ ద్వారా జ్ఞానం ఇచ్చారు. అందులో మనకేం చెప్పారు? మీరు చెప్పుకుంటున్న కల్కి భగవానుడు కూడా మా వద్దనే ఉన్నారు అని చెప్పారు. అంటే ఆయన అక్కడ జన్మ తీసుకొని ఉన్నారు. అయితే మనకి ఇప్పుడు కొంతమంది మాస్టర్సు ఏం చెప్తున్నారంటే ఆయనకి 14 సంవత్సరాలని లేదా 16 సంవత్సరాలని ప్రస్తుతం. ఆయన 2032లో అధికారికంగా సత్యయుగాన్ని డిక్లేర్ చేస్తారు. ఇది మనకి విశ్వప్రభుత్వం నుంచి వచ్చిన సమాచారం. 2032లో ఆయనే స్వయంగా వచ్చి, ఎవరైతే ఇప్పుడు సాధారణ మానవునిగా తల్లి గర్భంలో జన్మ తీసుకుని ఉన్నారో ఆయనే స్వయంగా వచ్చి సత్యయుగాన్ని డిక్లేర్ చేస్తారు.
ఇప్పుడు 2027లో ఆయన శంభలాకి ప్రభువుగా నియమించబడతారు. ఇవన్నీ కూడా మాస్టర్స్ ద్వారా మనకు అందిన సమాచారం. నేను స్వయంగా నా హయ్యర్ సెల్ఫ్ ద్వారా కావచ్చు, మాస్టర్స్ ద్వారా కావచ్చు, లేదా కల్కి భగవానుడి ద్వారానే కావచ్చు, నేను కొన్ని మెసేజెస్ తీసుకోవడం జరిగింది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే సత్యం చెప్పాలంటే గట్స్ ఉండాలి. ఇది మనకు పత్రిసార్ చెప్పిన కొటేషన్. సత్యం చెప్పాలంటే గట్స్ ఉండాలి. ఎందుకంటే అది సత్యమని మనకు తెలిసినప్పుడే మనం దాన్ని చెప్పగలం. ఆ సత్యాన్ని మనం దర్శించినప్పుడే మనం చెప్పగలం. లేదు భౌతికంగా మనం వాళ్ళేదో చెప్పారు వీళ్ళేదో చెప్పారు అని నమ్మేసి, లేకపోతే ఏదో మనకు తెలిసిందో తెలియందో చెప్పడం అది సత్యం కాదు. సత్యం అంటే నమ్మకం కాదు. సత్యము ఎవరో ఏదో చెప్పారు, అది మేము నమ్మాము, దాన్ని మేము చెప్తున్నాం, అది కాదు. సత్యం అంటే విశ్వాసం. విశ్వాసం అంటే ఏంటి? సత్యాన్ని దర్శించడం. మనమే స్వయంగా ఆధ్యాత్మిక మార్గంలో ధ్యాన సాధన ద్వారా, ఆత్మజ్ఞానం ద్వారా మన ఆత్మతో అనుసంధానమై సత్యాన్ని దర్శించినప్పుడే ఆ సత్యాన్ని మనం బహిర్గతం చేయగలం. దానికి గట్స్ ఉండాలి. భౌతికంగా ఏదో మాట్లాడేస్తూ ఉంటారు, వాదిచ్చేస్తూ ఉంటారు, మాకు అది తెలుసు ఇది తెలుసు, అదంతా అజ్ఞానంతో చేసే పనులు మాస్టర్స్. మనకి జ్ఞానం కావాలి. భౌతిక జ్ఞానం వేరు, ఆధ్యాత్మిక జ్ఞానం వేరు. ఆధ్యాత్మిక మార్గం వేరు, భౌతిక మార్గం వేరు. మనం చెప్పుకుంటున్న భక్తి, ఈ యొక్క పాండిత్యము, అంటే మేము పురాణాలు చదివాము, ఇతిహాసాలు చదివాము, లేదా బైబిల్, ఖురాన్, ఇదంతా కూడా భౌతిక జ్ఞానం. అంటే కేవలం ఆధ్యాత్మిక మార్గానికి ఇవన్నీ కూడా ఒక టూల్స్ మాత్రమే. కానీ అదే సత్యమని నమ్మేసి దాంట్లో ఇది ఉంది, దీంట్లో ఇది ఉంది, ఇదే సత్యం అంటే కరెక్ట్ కాదు. ఆధ్యాత్మిక మార్గం అంటే మనమే స్వయంగా దర్శిస్తాం. మన అంతర నేత్రం ద్వారా కావచ్చు, మన ఆస్ట్రల్ ట్రావెల్ ద్వారా కావచ్చు, మన సూక్ష్మ శరీర యానం ద్వారా మనమే స్వయంగా దర్శిస్తాము. మాస్టర్స్ ద్వారా మనము జ్ఞానాన్ని అందుకుంటాము, సత్యాన్ని తెలుసుకుంటాము. అదే సత్య దర్శనము. ఆ సత్యాన్ని మనం బహిర్గతం చేయాలంటే మనకి గట్స్ అనేది ఉండాలి. దీనికి భౌతికంగా మనం రూపాలను మార్చుకోవాల్సిన అవసరం లేదు, పేర్లు మార్చుకోవాల్సిన అవసరం లేదు.
రకరకాలుగా మనం వేషధారణ మార్చుకోవాల్సిన అవసరం లేదు. మనము సామాన్య మానవులుగానే ఉంటాము. ఉన్న చోటనే మనము ఆధ్యాత్మికంగా ఈ యొక్క ధ్యాన సాధన ద్వారా, ఆత్మ జ్ఞానం ద్వారా, మాస్టర్స్ ఏదైతే మనకి జ్ఞానాన్ని అందిస్తున్నారో న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా, అలాగే ఛానలింగ్ మెసేజెస్ కావచ్చు, వీటన్నిటి ద్వారా మనం జ్ఞానాన్ని గెయిన్ చేసుకొని మనము సత్యాన్ని దర్శించి అనుభవపూర్వకంగా దాన్ని మనం ప్రపంచానికి వెల్లడి చేస్తాము. దీనికి ధైర్యం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే అది సత్యం. సత్యము మనం ఎప్పుడైతే దర్శిస్తామో దాన్ని చెప్పడానికి మనకు ధైర్యం అనేది మన ఆత్మ నుంచే మనకి అందించబడుతుంది. అట్లా ఇప్పుడు కల్కి భగవానుని యొక్క జన్మ అనేది జరిగిపోయి ఉంది. ఆల్రెడీ ఆయన అజ్ఞాతవాసంలో ఉన్నారు. మనకి ఆ ప్రాజెక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనకి సమాచారం అనేది కూడా అప్పుడప్పుడు ఇస్తూనే ఉన్నారు. ఏంటి, ఏం జరగబోతోందని 2032 వరకు ఈ భూమానవులకు సమయాన్ని ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి మానవులు కూడా ఎన్లైట్ అయి తీరాలి, వేరే మార్గం లేదు. ఎన్లైట్ అవ్వాలంటే భౌతిక వాదనతో, భౌతికమైన విషయాలతో, భౌతికమైన జ్ఞానంతో, భౌతికమైన సంపదలతో ఎవరు ఎన్లైట్ అవ్వలేరు. ఇక్కడ ఎన్లైట్ అంటే ఏంటి? ఆత్మ సాక్షాత్కారం, సత్య దర్శనం. అది జరగాలంటే మనం ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి, ధ్యాన సాధన చేయాలి. న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా ఎప్పటికప్పుడు మనకి మాస్టర్స్, మన హయ్యర్ మాస్టర్స్, మన ఇతర లోక వాసులు అందరూ కూడా మనకి, అలాగే మన భూమి మీద ఉన్నటువంటి పరమ గురువులు కావచ్చు, శంభలన్ మాస్టర్స్, ఇన్నర్ ఎర్త్ మాస్టర్స్ మనకి ఎంతో జ్ఞానాన్ని అందిస్తున్నారు. ఇవన్నీ మనం అందుకోవాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. అప్పుడే మనకి సత్యం అనేది అర్థమవుతుంది. సత్యాన్ని అనుభవపూర్వకంగా మనం దర్శించడం జరుగుతుంది. ఇది ఎవరికి వాళ్ళకే జరుగుతుంది మాస్టర్స్. దీన్ని మళ్ళీ సాక్ష్యాలు రుజువులంటే మనము ఇవ్వలేము, చెప్పగలమే కానీ వాటిల్ని మనం దర్శింపజేయలేం ఇతరులకి. అలాగే ఎన్లైట్మెంట్ అనేది ఎవరికి వాళ్ళకే రావాలి. ఇతరులు ఎవరు కూడా పక్కవారికి ముక్తి మోక్షాన్ని, ఎన్లైట్మెంట్ని ఇవ్వలేరు. ఎందుకంటే అది స్వయంగా ఎవరికి వాళ్ళే ఆ స్థితిని పొందాలి. ఎప్పుడైతే ఎన్లైట్మెంట్ పొందుతామో, మనకి ఎప్పుడైతే ఆత్మ సాక్షాత్కారం అనేది జరుగుతుందో, సత్య దర్శనం అనేది జరుగుతుందో, అప్పుడు మనకి సత్యం అర్థమవుతుంది.
ఎస్, అసలు భౌతికంగా మనం ఏదైతే చూస్తున్నామో వింటున్నామో ఇవన్నీ కాదు, ఇవన్నీ తాత్కాలికమైనవి, ఇవి సత్యం కాదు. సత్యం అంటే ఆత్మ అనేది శాశ్వతమైనది. మన ఆత్మే భగవంతుడు. పరమాత్మ నుంచి విడివడిన ఒక శకలమే మన ఆత్మ. మన ఆత్మ నుంచి వచ్చిన ఒక కణము ఇలా భౌతిక రూపాన్ని ధరించి, మానవ దేహాన్ని ధరించి తిరిగి అనుభవపూర్వకంగా అనుభవ పాఠాలను నేర్చుకుంటూ ఒక్కొక్క జన్మలో ఇలా ఎదుగుతూ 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 తిరిగి ఆ యొక్క ఉన్నతమైన ఆత్మస్థితికి చేరుకోవడమే ఎన్లైట్మెంట్ అంటే. అంటే సాధారణ మానవునిగా ఏదైతే భగవంతుని స్థితిలో ఉన్న ఆత్మ సాధారణ మానవునిగా జన్మలు తీసుకుంటూ ఇలా అనుభవ పాఠాలను ఒక్కొక్క జన్మలో నేర్చుకుంటూ మళ్ళీ తిరిగి ఎదుగుతూ ఎదుగుతూ ఈ ముక్తి మోక్షం ఎన్లైట్మెంట్ పొందడం ద్వారా తిరిగి తన ఆత్మస్థితికి చేరుకున్నప్పుడు తనే భగవంతుడు అనే సత్యాన్ని తెలుసుకుంటుంది. అయితే కొంతమంది భౌతిక వాదనలో ఉండే వాళ్ళు చెప్తున్నారు మానవుడు వేరు దేవుడు వేరు అని. కానీ భగవంతుడు మానవుడు ఒక్కటే. కేవలం అనుభవ పాఠాల కోసం మాత్రమే, ఆత్మ జ్ఞానం కోసం మాత్రమే, ఆత్మ ఎదుగుదల కోసం మాత్రమే ఈ మానవ దేహాన్ని ధరించడం జరుగుతుంది ఆత్మ. అందుకే మనందరికీ కూడా ఒక పూర్ణాత్మ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క ఆత్మ కూడా భగవంతుని స్థితిలోనే ఉంటుంది. ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి. ఇది ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చిన తర్వాతే మనకు జరుగుతుంది. ఆధ్యాత్మికత వేరు, ప్రాపంచికత వేరు. ఇది ముందు మనం తెలుసుకోవాలి. కానీ రెండు అవసరమే మనకి. ఈ రెండు అనేది ఒక బండికి రెండు చక్రాల వంటివి. మనకి రెండు కళ్ళు ఎలాగో అలాగే ఈ ఆధ్యాత్మికత ప్రాపంచికత అనేది ఈ సత్యాన్ని మనం తెలుసుకోవాలి మాస్టర్స్. అట్లాగే ఇప్పుడు మనకి కల్కి భగవానుడు మనకి ఇచ్చిన ప్రాజెక్టు ద్వారా మనకి కొన్ని విషయాలను మనకు అందిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం ఆల్రెడీ విశ్వచక్రం అనేది మనం ముందు వీడియోలో కూడా చెప్పుకున్నాము. మనం ఆల్రెడీ కాస్మిక్ సైకిల్లోకి, ఇంకొక కాస్మిక్ సైకిల్లోకి మనం అడుగు పెట్టడం జరిగి ఉంది. 60 లక్షల సంవత్సరాల తర్వాత మళ్ళీ మనము ఇంకొక విశ్వచక్రంలోకి అడుగుపెట్టి ఉన్నాము ఆగస్టు 21 నుంచి. ఇది ఒక చాలా మహాద్భుతమైన సమయం. ఈ సమయంలో మనం ఈ ఫిజికల్ బాడీలో ఉండడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దు.
కేవలం భౌతికమైన విషయాల కోసం, భౌతికమైన వాదనల కోసం మనకు తెలిసిందో తెలియందో మాట్లాడుతూ మనం ఇంకా కర్మలను పోగు చేసుకుంటూ ఇటు భూమికి కాకుండా అటు మన లోకాలకి కాకుండా మధ్యలో అటు ఇటు కాకుండా మనం ఆత్మస్థితిలో మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మీ యొక్క విలువైన సమయాన్ని ఈ అద్భుతమైన శ్వాస మీద ధ్యాస ధ్యానం ద్వారా కావచ్చు, మనకి మాస్టర్స్ న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా ఎంతో జ్ఞానాన్ని అందించి ఉన్నారు. ఆ జ్ఞానాన్ని తీసుకోండి. ఇక్కడ కులమా, మతమా, దేశమా, భాష, ప్రాంతమా అనే తేడా అనేది వద్దు. ఎవరు గొప్ప ఎవరు తక్కువ అనే వాదనలు వద్దు. ఎందుకంటే ఈ భూమి అంతా ఒక్కటే, భూమాత యొక్క బిడ్డలే అందరూ కూడా 84 లక్షల జీవరాశులు. ఇప్పుడు భూమి ఎదగాలి, మనము ఎదగాలి అంటే మనమంతా కూడా మన విలువైన సమయాన్ని ఆధ్యాత్మిక జ్ఞానం కోసం, ఆత్మ జ్ఞానం కోసం, ఆధ్యాత్మిక ధ్యాన సాధన కోసం ఉపయోగించుకుందాం. అలాగే మనకి గ్రేట్ గ్రేట్ మాస్టర్స్ వారి యొక్క సజ్జన సాంగత్యం ద్వారా మనకెంతో జ్ఞానం అనేది అందించబడుతుంది. అట్లాగే మన యొక్క ధ్యానంలోనే మనం మాస్టర్స్తో కనెక్ట్ అయ్యి, మన హయ్యర్ సెల్ఫ్తో కానీ ఇంకా గ్రేట్ మాస్టర్స్తో కానీ కనెక్ట్ అయ్యి వాళ్ళ ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని సమకూర్చుకోవచ్చు. అలాగే మనకి పరమ గురువులు ఉన్నారు, విశ్వగురువులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మనకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నారు. మనం ఏదైనా క్వశ్చన్ వేసుకుంటే చాలు, మనకు ఆన్సర్ అనేది వచ్చేస్తుంది వెంటనే. మనకి ఇన్నర్ ఎర్త్ మాస్టర్స్ ఉన్నారు. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే, ఇవి సత్యమా కాదా తెలుసుకోవాలంటే మనకి న్యూ ఏజ్ విజ్డమ్ ద్వారా ఎంతో జ్ఞానాన్ని అందించి ఉన్నారు కదా. బుక్స్ ద్వారా మనకి ఎంతో జ్ఞానము ఈ 100 సంవత్సరాల్లో మనకి ఎంతో జ్ఞానం అనేది ఇవ్వడం జరిగి ఉంది. అవి కూడా తప్పకుండా చదవండి. చాలా అద్భుతమైన జ్ఞానాన్ని వాళ్ళు ఇవ్వడం జరిగి ఉంది. అలాగే మనం ధ్యాన సాధనను పెంచుకోవడం ద్వారా మన సొంతంగా మనమే మన అంతరాత్మతో కనెక్ట్ అయ్యి మనము జ్ఞానం తీసుకోగలము. అయితే కల్కి భగవానుడి జన్మని జరిగిపోయి ఉంది. ఆయన 2027లో శంబలాకి ప్రభువుగా నియమితమవుతారు. ప్రస్తుతం ఆయన అజ్ఞాతవాసంలో ఉన్నారు. ఇది మనకి కాస్మిక్ గవర్నమెంట్ అధికారికంగా ఇచ్చిన ప్రకటన. అలాగే 2032లో ఆయన అధికారికంగా తనే స్వయంగా వచ్చి సత్యయుగాన్ని డిక్లేర్ చేస్తారు. అప్పుడు ఎవరైనా ఒప్పుకోకపోతే, అంటే కొంతమంది ఉంటారు కదా ఈ చీకటి శక్తులకు లోబడి ఉన్న వాళ్ళు ఒప్పుకోరు. అప్పుడు యుద్ధం ద్వారా కొంతకాలము యుద్ధం అనేది జరుగుతుంది. ఆ యుద్ధంలో మొత్తం ఈ ప్రపంచాన్నంతా కూడా ఏకత్రాటిపైకి ఆయన తీసుకురావడం జరుగుతుంది. ఆయనకి అనుచరులుగా సహచరులుగానే మనం జన్మలు తీసుకొని ఉన్నాము. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఆ సమయంలో ఏది జరిగినా కూడా మనం ప్రతిదాన్ని సాక్షిగా గమనిస్తూ ఇప్పుడు ఈ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా మనం ఎక్కువ శాతం ఆధ్యాత్మిక జ్ఞానం కోసం, ధ్యాన సాధన కోసం ఉపయోగించుకుందాం. అలాగే శుద్ధ సాత్విక ఆహారం మాత్రమే మనం ఇప్పుడు తీసుకోవాలి మన ఆత్మస్థితిని పెంచుకోవాలంటే. అలాగే సజ్జన సాంగత్యం ఇవన్నీ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇది మనకి కల్కి భగవానుడే ఇచ్చారా లేకపోతే మనకి హయ్యర్ మాస్టర్స్ ఎవరైనా సరే. అయితే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, జీసస్ అయినా యెహోవా అయినా మనకి ఇస్లాంలో చెప్పుకుంటున్న ఇమామ్ మెహదీ కానీ, బ్రహ్మంగారు చెప్పిన వీరభోగ వసంతరాయలు కానీ, కల్కి భగవానుడు కానీ, జొరాస్టర్ కానీ, మైత్రేయ బుద్ధుడు కానీ అందరూ ఒక్కటే, ఒకే కాన్షియస్. ఇక్కడ ఎవరు వేరు వేరు కాదు. ఇది నేను తెలుసుకున్న సత్యము. అందరూ ఒక్కటే. కాకపోతే ఎవరి కమ్యూనిటీలో వాళ్ళు ఎవరి జ్ఞానానికి వాళ్ళకి అర్థమైన విధంగా అలా మాస్టర్స్ని ఆ పేర్లతో పిలుచుకుంటున్నారు. అందరూ ఒక్కటే. ఆయనే రక్తాంబర అనుకోండి, రత్నవారు అనుకోండి, క్రైస్ట్ అనుకోండి, కృష్ణ చైతన్యం అనుకోండి, ఏదైనా మైత్రేయ బుద్ధుడు అనుకోండి, జొరాస్టర్ అనుకోండి, ఎవరన్నా ఈ మా మెహదీ అయిన అందరూ ఒక్కటే. ఈ విషయము ప్రతి ఒక్కరూ ఇదే సత్యం అని విశ్వసించి తీరాలి. ఓకేనా మాస్టర్స్? ఈ విషయం నా ద్వారా ఈరోజు సాక్షాత్తు కల్కి భగవానుడే అందించారనుకోండి. ఓకేనా? ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మన ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని అందుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you so much masters.